వార్డు సందర్శన భాగంగా ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వార్డు సందర్శన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది ఈ గల్లీలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే ఇలా రోడ్లు అసలు రోడ్లు కూడా ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉన్నాయి రోడ్లు కనీసము మరమ్మతులు చేసే పరిస్థితి లేదు ఇక్కడ కాలనీ ప్రజలు ఎంతో నమ్మకంతో స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ని ఎన్నుకోవడంతో ఇలా ఆయన గెలిచిండు కానీ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి కౌన్సిలరు ఇప్పటి వరకు రోడ్ల గురించి అనేక సార్లు అధికారులకు చెప్పినా కానీ కూడా పట్టించుకునే పాపానబోలేదు ఈరోజు రోడ్లతో సమ సమస్యతో పాటు డ్రైనేజీ కూడా ఇప్పటికి కూడా తీయలేని పరిస్థితి ఈరోజు ఈ గల్లీలో ఉన్నది కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు ఇకనైనా ఒకసారి స్పందించి ఈ వార్డు సందర్శనకు వచ్చి వార్డు సమస్యలపై ఇలా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి తక్షణమే మామిడిపల్లిలో ఇరవై నాలుగు వార్డులో ఒకటి రెండు మూడు నాలుగు వార్డులలో వీధి ఎంపళ్లలో ఇలా సందర్శించి అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చూపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం పట్టణంలోని నిన్ననే మనం చూసినాం జర్నలిస్ట్ కాల్లోని ఇవాళ టెన్ పర్సెంట్ ల్యాండ్లనే కానీ అసైన్మెంట్లనే కానీ కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా ఇలా డబ్బు ప్రధానంగా ఆలోచనతో అనేక రకాల తప్పులకు దిగుతూ ఇలా తప్పుడు పత్ర పత్రాలు సృష్టించు సృష్టిస్తూ ఇలా భూములు కబ్జాలు చేస్తూ ఉన్నారు గతంలో బిఆర్ఎస్ ఐఎంలో మనం చూసినాము వీళ్ళ అనేక రకాల కుల సంఘాలకు ఇచ్చినటువంటి భవనాలు వీళ్ళ ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితి పరిష్కారం చూపలేని పరిస్థితి అలాగే టెన్ పర్సెంట్ ఏదైతే ఉన్నాయో ల్యాండ్స్ వాటిని ఇప్పటికీ రియల్ ఎస్టేట్ మాఫియా కబ్జాలు చేస్తూ ఉంటే ఇలా అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం అనేది చాలా దౌర్భాగ్య విషయము తక్షణమే మీ అధికారులు స్పందించి ఆ రియల్ ఎస్టేట్ మాఫియాపై తక్షణమే ఉక్కుపాదం మోపాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం టెన్ పర్సెంట్ ఎక్కడైతే జాగాలు కబ్జాకు గురవుతా ఉన్నాయో వాటి మా పార్టీకి దృష్టికి తీసుకొస్తే కనుక ఖచ్చితంగా మేము స్పందించి మేము పరిష్కారం చూపెడతాము ఇందులో భాగంగా ఇరవై నాలుగు వార్డులు ఇలా అలాగే టెన్ పర్సెంట్ స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయని చెప్పనేసి ఇక్కడ జనాలు మాకు చెప్తా ఉన్నారు తక్షణమే వాటి మీద మున్సిపల్ అధికారులు రెవెన్యూ సిబ్బంది కూడా పరిష్కారం చూపాలని చెప్పని మేము సందర్భంగా కోరుతాం లేని ఈడలా కాలనీ వాసులతో పెద్ద ఎత్తున దానికి ఉద్యమానికి పూనుకోక తప్పదని చెప్పని మేము సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పుడు కానీ చాలా ఇబ్బంది అవుతుంది ఇంకొకటి ఏంటంటే మా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తారు ఆటో రాడానికి చాలా ఇబ్బంది పడుతుంది ఒకవేళ నీళ్ళు నిండిందంటే ఆరు నీళ్ళకి వెళ్ళి పోవాల్సి వస్తుంది ఒకవేళ ఆ నీళ్ళల్లో పాము ఉండేదే తెలియదు ఏముండేదే తెలియదు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది దయచేసి రోడ్లు వేస్తే మంచి కోరుకుంటాం ఇంకొకటి ఏంటంటే అక్కడ కూడా కొంచెం డౌన్ ఉంటుంది వెహికల్స్ ఒకవేళ బండి మీద వెళ్దామని నాకు చాలా ఇబ్బంది అవుతుంది కొన్ని ఆ రూట్ నుంచి వెళ్దాం అంటే అక్కడే ఇబ్బంది ఈ రూట్ నుంచి వెళ్దాం అంటే ఇక్కడే ఇబ్బంది ఏ రూట్లకి వెళ్ళినా ఇబ్బందే ఉంటుంది మాకు దయచేసి కాస్త పట్టించుకొని రోడ్లు వేయాల్సిందిగా కూర్చున్నాం ఇంకా ఈ రోడ్లు చూసారు కదా ఇందాక మీరు ఇక్కడ గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా కష్టమే నైట్లో చీకట్లో వెళ్ళాలన్నా కష్టమే ఈ రోడ్లు ఇంత కూడా ఇంత హీనంగా వేస్తే ఎందుకు మీరు చూ చూడాలి కదా చూస్తేనే కదా తెలుస్తుంది గల్లీ గల్లీలో ఏం ప్రాబ్లం ఉన్నది తెలుస్తుంది కదా మీరు ఇంట్లో కూర్చుండి ఏసీలలో కూర్చుండి మాట్లాడితే నడుస్తుందా రండి ఇక్కడికి రండి స్కూల్ పిల్లలు బస్సులు ఆటోలు ఆటోలు కూడా వస్తలే వీటి లోపల గర్భిణీ వాళ్ళని అక్కడే పైన దించేసి వెళ్ళిపోతే పాపం అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వికలాంగులు ఉంటారు వృద్ధులు ఉంటారు ఏం చేస్తున్నారు మీరు వచ్చి చూడండి అన్నీ చెప్పండి ఇక్కడికి వచ్చి తెలుస్తుంది వర్షాకాలం కానీ ఇప్పుడు ఇక్కడైనా కానీ ఎక్కడైనా కానీ ఏ ప్రతి గల్లీలో సమస్య తీరుస్తేనే నడుస్తుంది లేదంటే పెద్ద ఎత్తున ఏదైనా చేయగలుగుతామని కోరుకుంటున్నాం